సూర్యుడు కళ్ళున్న వాళ్ళకే వెలుగునిస్తే మీరు కళ్ళు లేని నాలాంటి వాడికి కూడా వెలుగునిస్తారని తెలిసి వెతుక్కుంటూ వచ్చిన అంధం గుడ్డివాడి ఆ చేతుల దేవేంటి నేను గుడ్డివాడిని నాకు తెలుసు పాపం జనానికి ఏం తెలుసు అందుకే వాళ్ళు గుడ్డిగా వచ్చి నన్ను గుడ్డకుండా ఇలా పది మందికి వెలుగు చూపిస్తున్నాను మీ నీకపోయా అదొక విషాద బాధ నాకు ఒకే తల్లి ఒకే చెల్లి వాళ్ళే నాకు ప్రాణం చెల్లిని పల్లారి ముద్దుగా పెంచి ఏది కావాలంటే తెచ్చాను కరాచీ హల్వా కావాలంటే కరాచి వెళ్ళి తెచ్చాను మైసూర్ బజ్జీ కావాలంటే మైసూర్ వెళ్లి తెచ్చాను ఓసారి కాశ్మీర్ ఆపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్ళాను చెట్టు ఎక్కి మంచుకి కాలు జారి లో పడ్డాను సరిహద్దు సైనికులు టెర్రరిస్ట్ అని కూడా పేల్చారు రెండు కళ్ళు పోయాయి ఆ విషయం చెల్లికి తెలిసి పిచ్చి పట్టింది తల్లికి తెలిసి పక్షపాతం వచ్చింది నా బతుకు చీకటైనా పర్వాలేదు సాహన్ నా చెల్లికి తల్లికి వైద్యం చేయించాలి అదే నా దానికోసం ఎవరిని నిష్టిెత్తకుండా కష్టపడి సంపాదించాలనుకున్నాను మీరు కాస్త లోనిస్తే చిన్న బిజినెస్ స్టార్ట్ చేస్తాను ఏం చదవా చాలా చదివాను వెరీ గుడ్ గుడ్స్ చేయాలనుకుంటున్నారు జ్యూస్ ఫ్యాక్టరీ పడదాం అనుకుంటున్నాను ఓ తోట గుర్తుకు తీసుకున్నాను మాట్లాడిన సొమ్మంతా ఇస్తే గాని పళ్ళ మీద చేయడానికి వీల్లేదని యజమాని గొడవ చేస్తున్నాడు కనుక మీరు లక్షిస్తే వారి మొహన కొట్టి ఇవాళే పని ప్రారంభిస్తాను మంచి ప్రాజెక్టే కానీ అంటే ఇవ్వలేను ప్రస్తుతం పాతికెలు దాంతో పని ప్రారంభించండి సింగపూర్ పార్టీకి రెండున్నర లక్షలు

నువ్వు ఉన్నావే నరకాసుడికి ఎక్కువ రావణాసుడికి తక్కువ మా ఫ్యామిలీ విషయాల్లో ఇంటర్ఫీరెన్స్ అయితే శ్రీ పుల్లారావు గారి డెడ్ బాడీకి ఘనంగా ఊరేగింపు జరిగినది అంచెక్రియలకి బంధుమిత్రులంతా హాజరయ్యారు ఈ ఆళ్ళకి వార్తలు ఇంతటితో సమాప్తం తదుపరి కార్యక్రమం పాడి పంటలు పందుల పెంపకం వస్తుంది చేసుకునే అదృష్టానికి ఎలాగో నేర్చుకోలేదు కనీసం అన్నమైనా పెట్టుకుంటాను రండి సరే పెట్టుకుంటే వేసుకోండి పి కదా మరి కంటి పొద్దున్న స్నానం చేస్తుంటే తీసుకొట్టేసింది అయ్యో మరి చెప్పబ

బోరుస్తునండి నిన్నే కదా ఆఫీస్ చెక్ తీస్తున్నారు మీరా సారీ బుద్ధి కదా పోల్చుకోలేకపోయారు ఏంటిలా పరిగెడుతున్నారు ఒక దొంగ వధన ఇవ్వడం నా చేతిలో లాంతరు కలజోడు ఎత్తుకు పారిపోతుంటే పట్టుకుందామని వాడికి నీ వస్తువులు కావాల్సి వచ్చాయా అది సరే మీ జ్యూస్ ఫ్యాక్టరీ ప్రారంభించారా ఆ గధలా మీరు ఇచ్చిన పాతికి తీసుకుని మిగతా డబ్బు కూడా పట్టామని గంటే అలాగా అయితే నాతో రండి మా మావి పరిచయం చేస్తాను నా లాంటి వాళ్ళందరికీ ఆయన ఆదర్శం మీలా కష్టపడి వాళ్ళంటే ఆయనకి చాలా ఇష్టం మీకు తప్పకుండా హెల్ప్ చేయొచ్చు మీ మావయ్య ఎంత మంచి వాడమే మా మావ ఉంది పదండి వెళ్దాం ఇదేంటి ఈ మావ్ ఇంటికి తీసుకెళ్తాను అమ్మాయికి తీసుకొచ్చాడు ఇదే మా మావిగారు ఇల్లు ఓహో ఇదే మీ మావ్య గారు ఇల్లా రండి లోపగలండి ఇలా వాళ్ళు ఇద్దరండి రేపు వెళదాం అదేంటి ఇవాళ శుక్రవారం కదా నేను డబ్బులు ఎవరిని కానీ తీసుకోవడం అలవాటు లేదు ముందు మా మావ్ పరిచయం చేస్తాను డబ్బు పని రేపు చూసుకుంటారు వాళ్ళే అదేంటి పెట్టున్నారు నేను గుడ్డుగా నన్ను చూసి చెప్పండి జాలి పట్టడం నాకు ఇష్టం ఉంది వ్యక్తిత్వ మనిషిని కదా సరే రండి రండి ఎవరండి మీరు పాప నేను కళలు మామూలు పరిచయం చెప్పాను తీసుకొచ్చాను అలాగా రండి బాబు జాగ్రత్త బాబు జాగ్రత్త పెట్టండి చూసాను చూసా కా బోర్డు అయితే తనకి ఆడిపోయాడు అంగళాలా పోతాడు మా యా బోసు ఇతగాడు ఎవరు అతను బుద్ధిపాడు నెత్తి మీద చెప్పేందుకు తీసేత్తా కదా గాలేమారు కదా తనని చూసి ఇతరు జాలి పడితే సహించలేడు అందుకే అది పెట్టుకున్నాడు పక్షణాత్తు ఇతర తల్లికి పిచ్చెక్కిన్ చెల్లికి వైద్యం చేయించడానికి జ్యూస్ ఫ్యాక్టరీ పెట్టి శంకృష్టుతో సంపాదించాలనుకుంటున్నాడు అలా పావు నుండి పా దొంగలని నీలాడ్ని చూసి బుద్ధి తెచ్చుకున్నా బాగుండును అయ్యా నా మొగుడు నా హస్బెండ్ నా పతి నా దైవం ఆయన నీలాంటి అడ్డమైన వాళ్ళందరి ముందు చీకొట్టి మాట్లాడతావా ఈ కొట్టి మాట్లాడడం కాదు చెత్తం కొట్టేసి కాళ్ళు చేతులు ఎరగొట్టేసి మాంసం దుకాణంలో మేకని ఎలాడి తీసినట్టు ఎలాడి తీసియాల వద్దు అంత పని చేయకండి మయాన్ని నీకెందుకు అంత బాధ ఎంత లేదన్నా అతను నీ అల్లుడు కదా ఈ చొక్కా ఎక్కడ చూసినట్టున్నాడు ఏంటి అమ్మా చొక్కా పోలిన చొక్కాలో ఉండడం సహజం నాయన తీసుకోండి హై థ్యాంక్స్ అయ్యో పడతాన ఇతను నీకు తెలిసా మాయా ఈడే కదా గుడ్డునని చెప్పి నా దగ్గర కూడా పాతికలు కొట్టేశాడు ఇలాంటి అభవ పనులు చేయడానికి సిగ్గు లేదు నీ కోసం నీ లక్ష కోసమే కానీ ఏం నీ అభవ నాకు చూపించుకో రే పచ్చని నేను బయటికి